Audio Jungle.
కురుస్తున్న భారీ వర్షాలకు మేడ్చల్ పెద్ద చెరువు నిండి అలుగుపారటం మొదలైంది. ఇప్పటి వరకు కురిసిన వర్షాలకు మండలంలోని దాదాపు అన్ని చెరువులు ఓ మోతాదులో వర్షం నీటితో నిండినప్పటికీ మేడ్చల్ పెద్ద చెరువు మాత్రం నిండలేదు. దీంతో ఈ వర్షాకాలంలో కూడా చెరువుపై స్థానికులు ఆశలు వదులుకున్నారు. 2 రోజులుగా కురిసిన భారీ వర్షానికి చెరువులో నీరు చేరి బుధవారం తెల్లవారుజాము నుంచి అలుగుపారటం మొదలైంది. దీంతో స్థానికుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న స్థానికులకు అలుగుపారే విషయం తెలియటంతో చెరువును వీక్షించటానికి తండోపతండాలుగా చెరువు పరిసరాలను చుట్టుముట్టారు. చెరువుపై ఆశలు వదులుకున్న జనాలకు చెరువు నిండు కుండలా కనపడటంతో ఆనందంతో గంతులేస్తున్నారు. ఉదయం నుంచి మెల్లమెల్లగా మొదలైన అలుగు ఊపందుకుని పెద్ద ఎత్తున పారటం మొదలైంది. దుండిగల్, గాగిలాపూర్, రాయలాపూర్, గిర్మాపూర్, సుతారిగూడ చెరువులు సైతం నిండి అక్కడి అలుగులు పారే వీలుంది. దీంతో ఆ చెరువులు నీరు మేడ్చల్ పెద్ద చెరువుకు చేరుకుని అలుగు తీవ్రత మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదు. వర్షాలు ఇంకా 2 రోజుల పాటు ఉంటాయని తెలుస్తుండటంతో చెరువులో నీటి మట్టం మరింత పెరిగే వీలు లేకపోలేదు. సాధారణంగా పెద్ద చెరువు అలుగు పారటం మొదలైతే కనీసం 15 రోజుల వరకు పారటం విశేషం. చెరువు పూర్తి స్థాయిలో నిండటంతో ఇక్కడి పరిసరాలను కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంది. గతంలో చెరువు నిండినప్పుడు చెక్పోస్ట్ సమీపంలో కట్టకు గండిపడటంతో అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేపట్టిన దాఖలాలు ఉన్నాయి. ప్రస్తుతం చెరుకట్టకు ముప్పు లేకపోలేదు. నిండిన చెరువును పారుతున్న అలుగును వీక్షించటానికి చెరువు పరిసరాల వద్దకు చేరుకునే వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం లేకపోలేదు. ఒకసారి నిండితే 5 సంవత్సరాల వరకు స్థానికంగా సంపూర్ణ భూగర్భ జలాలు అందించే పెద్ద చెరువు నిండాలి, అలుగు పారాలి అని స్థానికులు పెట్టుకున్న ఆశ మొత్తానికి నెరవేరింది.